హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మీకు ముఖ్యమైన కథనం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతం యూట్యూబ్లో ఎక్కడ చూసినా లె లెనియాతన్ అని చెప్పి ఒక అనిమల్ గురించి చూపిస్తున్నారు. వాస్తవానికి ఆ అనిమల్ ఆ సముద్రంలో ఉందా లేదా అనేది మనకి స్పష్టంగా తెలియదు. కానీ ఎక్కడ చూసినా కూడా లెనియాతన్ నిద్ర లేచింది, నిద్ర లేచింది అని చెప్పేసి యూట్యూబ్లో బాగా చూపిస్తున్నారు. అది చాలా భయంకరమైన జంతువు అని చెబుతూ ఉన్నారు. వాస్తవానికి ఆ జంతువు సముద్రం నుంచి నిద్ర లేచిందా, నిద్ర లేచిన తర్వాత అది ఏం చేస్తుంది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. దాని గురించి మనకి అంతగా తెలియదు, కానీ యూట్యూబ్లో వచ్చిన సమాచారం మేరకు, మనకున్న వార్తలలో వస్తున్నటువంటి సమాచారం మేరకు చెప్పబోతున్నాను. అయితే ఇంతకీ సముద్రంలో అనేక రకాల జీవాలు ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, బయట విదేశాల్లో చాలా వరకు ఈ సముద్రం నుంచి ఆ సముద్రంలో భూగర్భంలో జలంలో ఉన్నటువంటి జీవరాశులు, జంతువులు, యానిమల్స్ అన్నీ కూడా బయటికి రావడం జరుగుతుంది. చనిపోయి అన్నీ కొట్టుకొచ్చి బయట ఒడ్డు మీద పడుతున్నాయి. అది మనం చూస్తూ ఉన్నాము, వార్తలలో వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ లెనియాతన్ అనే ఆ జంతువు రాక్షస ముసలి అని అంటున్నారు. అది లే నిద్ర లేవడం వల్ల ఇప్పుడు యానిమల్స్ అన్నీ చనిపోయి బయటికి వస్తున్నాయా? ఎందుకంటే భూగర్భ జలంలో క్రింద ఉన్నటువంటి, సముద్రంలో క్రింద ఉన్నటువంటి యానిమల్స్ కూడా ఒడ్డుపైకి కొట్టుకొచ్చి అక్కడికొచ్చి అక్కడ చనిపోతూ ఉన్నాయి. అంత తీవ్రమైన పరిస్థితి సముద్రంలో అక్కడ కనిపిస్తుంది. అంటే దా అది దేనికి సంకేతం? నిజంగా సునామీ రాబోతుందా? నిజంగా అక్కడ లెనియాతన్ అనే జంతువు ఉన్నదా సముద్రంలో? అది నిద్ర లేచిందా? ఒకవేళ అది నిద్ర లేచిందని ఎవరికి తెలిసింది, ఎవరు చూశారు అనేది అది కూడా మనము కనుక్కోవాలి. వాస్తవానికి ఇప్పుడు అది నిద్ర లేవడం వలన ప్రపంచానికంతా ఏదో జరగబోతుంది, భూమిపై సగం భూమి అనేది వెళ్ళిపోతుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఆ వార్తలలో, యూట్యూబ్లలో వస్తూ ఉన్నాయి. వాస్తవానికి నిజంగా ఆ జంతువు అనేది నిద్ర లేచిందా? అది బయటికి రావడం వల్ల మానవాళికి ఏమైనా ప్రమాదం జరగబోతుందా? ఇదంతా చూస్తూ ఉంటే ఒక పక్కన ఆశ్చర్యం కలిగిస్తుంది, మరో పక్కన సునామీకి ఇది ఏమైనా హెచ్చరికనా, అనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే భూగర్భ జలంలో ఉన్నటువంటి యానిమల్స్, ఆ జీవరాశులు, జంతు అవన్నీ కూడా బయటికి రావడం అనేది విచిత్రంగానే అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి వార్తలు చూస్తూ ఉంటూ కూడా అది అర్థం కావడం లేదు. నిజంగా వాస్తవానికి ఆ జంతువు అనేది అక్కడ ఉందా? అది బయటికి వస్తుందా? దానివల్ల మనకి ఏదైనా ప్రమాదమా? అది నిద్ర లేవడం వలన సముద్రం అంతా కూడా మొత్తం కదిలిపోయి మళ్ళీ సునామీ వస్తుందా? ఆ సముద్రం చుట్టూ ఉన్నటువంటి ఆ దేశాలన్నీ కూడా మునిగిపోతాయా? అప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తుంటే ఇదంతా నిజమా అని ఆశ్చర్యం కలుగుతుంది. మరో పక్క ఆ భూగర్భంలో ఉన్నటువంటి యానిమల్స్ అన్ని బయటికి కొట్టుకురావడం అనేది చూస్తుంటే బాధ అనిపిస్తుంది, ఆందోళన కూడా అనిపిస్తుంది. ఎందుకంటే సముద్రంలో ఇటువంటి పరిస్థితులు కనిపించడం అనేది కొంత ఆందోళనగానే మనకి అనిపిస్తుంది. సముద్రంలో విచిత్రమైన అక్కడ పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి కాబట్టి దీన్ని కొద్దిగా మనము ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ప్రకృతి ఎప్పుడు మనకి ఏదైనా జరిగే ముందు కొన్ని సంకేతాలని బయటికి పంపిస్తూ ఉంది. అటువంటి సంకేతాలు ఇవేనా? అంటే భూగర్భ సముద్రంలో భూగర్భ జలం నుంచి బయటకి వస్తున్నాయి కదా జీవరాశులు, మళ్ళీ దీనికి ఏమైనా లింక్ ఉందా, అదేమైనా దానికి సంబంధించి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే ఎటువంటి ప్రమాదము జరగకూడదని కూడా మనమంతా కోరుకుందాము. ప్రపంచమంతా కూడా శాంతిగా ఉండాలి, ఎటువంటి ప్రమాదం జరగకూడదు, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుందాం. జై శ్రీరామ్. నమస్తే.